అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలను ఈ నెల 10వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మన ఏపీలో ఉన్నటువంటి 45,71,000 మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయబోతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను ఈ నెల 10వ తారీఖున విడుదల చేసేందుకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేశారు. మరి నెల 10వ తారీఖున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వేస్తున్నారు, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు వస్తాయి, మరి ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి. అలాగే నేను నిన్న ఒక వీడియో పెట్టాను మీకోసం అందరికీ కూడా. ఎవరైతే అర్హత ఉండి కూడా అర్హత ఉండి అనర్హుల జాబితాలో పేరు వచ్చిందో వారు సచివాలయానికి వెళ్ళి అలాగే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అలాగే ఇట్లా అర్హత ఉండి కూడా అనర్హుల లిస్టులో వచ్చింటే మీరు 155251 కూడా ఫోన్ చేయమని చెప్పేసి ఒక వీడియో అయితే మీకోసం అందుబాటులోకి తీసుకొచ్చాను. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే ముందు వీడియోనే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఒకసారి చూడండి దాన్ని. ఎందుకంటే చాలామందికి రైతులకు అర్హత ఉన్నా కూడా అనర్హుల లిస్టులోకి వచ్చారు. అటువంటి వారికి ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించక ముందే మనకు అవకాశం కల్పించింది. ఇవన్నీ కూడా సరిచేసుకుంటే మళ్ళీ కూడా డబ్బులు విడుదల చేసే నాటికి మీకు అర్హుల జాబితాలోకి మీ పేర్లు వస్తాయి. తర్వాత మీకు డబ్బులు రాకుండా ఉండే అవకాశమే ఉండదు. మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా. మరి వీడియోని లాస్ట్ వరకు చూడండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు ఎట్లా డబ్బులు వస్తాయి, ఎట్లా డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ కోసం కూడా మీరు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి మెసేజ్ను మీరు నేరుగా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇప్పుడే నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి దాని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలిపారు. మరి తొలి విడత 7000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఆయన భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎప్పుడెప్పుడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఇప్పటికే అనేక వాయిదాలు అయితే పడింది ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం. మరి అనేక వాయిదాల తరువాత ఫైనల్గా అంటే ఈ జూన్ నెలలోనే డబ్బులు విడుదల కావాల్సిన కూడా ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ 20 విడతకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడంతో అన్నదాత సుఖీభవ పెండింగ్ అయితే పడింది. మరి ఇప్పుడు ప్రధాని మోదీ గారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు కాబట్టి ఈ నెల 10వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 45,71,000 మంది రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం ఈ తొలి విడత 7,000 రూపాయలనైతే జమ చేయబోతోంది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది ఏంటంటే చాలామందికి రైతులకు అర్హత ఉన్నా కానీ ఈ చిన్న చిన్న కారణాల వల్ల వారు అనర్హుల జాబితాలోకి వచ్చారు. మరి అనర్హుల జాబితాలోకి వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి అనర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ముందుగా మీ ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకము, బ్యాంక్ అకౌంట్ ద్వారా లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని తర్వాత ఒకవేళ లిస్టులో పేర్లు లేకుండా మీరు కనుక అనర్హుల లిస్టులో ఉంటే మీకు అర్హత ఉంది అని చెప్పి మీకు తెలిస్తే నేరుగా మీరు మళ్ళీ కూడా అక్కడ రైతు సేవా కేంద్రంలో అర్జీ కనుక ఇస్తే మీ అర్జీని నమోదు చేస్తారు, పైకి వెళ్తుంది. మరి అక్కడ పైకి వెళ్ళిన తర్వాత మీకు వివరాలన్నీ కూడా మళ్ళీ సరిచేసి మీకు అర్హుల జాబితాలో చోటైతే కల్పించడం జరుగుతుందన్నమాట. మరి గత వీడియో అనేది చాలా క్లియర్గా మీకు చెప్పాను వివరాలన్నీ కూడా, ఏం చేయాలి, ఎవరికి ఫోన్ చేయాలి ఏంటనేది. మరి ఆ వీడియో చూసి వివరాలన్నీ కూడా తెలుసుకోండి నిన్నటి వీడియోలో. మరి దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత 7,000 రూపాయలు మీకు విడుదలవుతుంది. మరి రైతులకు ఈ డబ్బులు విడుదల కావాలంటే మనకు ప్రతి రైతుకు కూడా మొట్టమొదటిగా ఈ క్రాఫ్ అనేది ఉండాలి, అలాగే ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉండాలి. ఈ నాలుగు తప్పనిసరి అండి. ఈ నాలుగు ఉంటేనే మీకు పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. మరి వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు కూడా ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా చేయాల్సింది ఏంటంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే. అయినా కూడా చాలామంది ఆల్రెడీ మేము చేసుకునేసాం కదా, ఆల్రెడీ మాకు ఈకేవైసీ అయిపోయింది, ఎన్పిసి లింక్ కూడా అయిపోయిందని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఈకేవైసీ అనేది చేసుకున్నా కానీ చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోయింది. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా అంతేనండి, ఎన్పిసిఐ లింక్ కూడా చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోయింది. ఇట్లా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇన్యాక్టివ్ అయిపోయింది. మరి చాలామంది రైతులకు తెలియదు. అంటే గతంలో మేము చేసుకున్నాం, గతంలో మాకు పిఎం కిసాన్ 19 విడత డబ్బులు పడింది, అలాగే గత ప్రభుత్వం అందించినటువంటి రైతు భరోసా డబ్బులు వచ్చాయి కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పైసా డబ్బులు పడతాయని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోయిన విషయం తెలియట్లేదు. అలాగే కొన్ని బ్యాంకులు విలీనం అయిపోయాయి, కొన్ని బ్యాంకులకు IFSC కోడ్లు మారిపోయాయి. ఇట్లా చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడతారనమాట. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఒకటే చెప్పింది, మరి ఇప్పుడు అవకాశం ఇచ్చింది సరిచేసుకోవడానికి. ఇవన్నీ కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎవరికైతే ఉన్నాయో వారు తప్పనిసరిగా ఇవన్నీ కూడా సరిచేసుకోండి. ఇవన్నీ కూడా సరిచేసుకుని మీరు కనుక క్లియర్గా ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా ఇవి ఖచ్చితంగా మీరు చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ లేకపోతే మీకు డబ్బులు రావు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇది. ఎందుకంటే మనం పేద మధ్యతరగతి చిన్న సన్నకారు రైతులము, మనకు ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సాయం మనకు చాలా అవసరం కూడా. మరి ఈ డబ్బులన్నీ కూడా మనం కోల్పోకూడదంటే మీ derangula Mahesh ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా జెన్యూన్ వీడియో. మీరు ఆ వీడియోస్ని చూసి మీరు ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన డబ్బులు మిస్ అవ్వకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. మరి డేట్ కూడా ఫైనల్ డేట్ ఫిక్స్ అయిపోయింది, ఎటువంటి వాయిదాలు లేవు. ఈ 10వ తారీఖున ఖచ్చితంగా 7వ తారీఖున అన్నారు. మరి ఒక 3 రోజులు అంటే కేంద్ర ప్రభుత్వం ఎందుకో ఈసారి లేట్ చేస్తుంది. ప్రతిసారి కూడా కేంద్ర ప్రభుత్వం చాలా కరెక్ట్గా మనకు పక్కాగా రైతులకు అన్నదాత సుఖీభవాన్ని అందిస్తూ ఉంటుంది, అంటే PM Kisan అందిస్తూ ఉంటుంది. కానీ ఈసారి జూన్లోనే ఇవ్వాల్సినటువంటి PM Kisan డబ్బుల్ని జూలైకి వాయిదా వేశారు. జూలై 7న ఇస్తామన్నారు, కానీ రెండో వారం అని చెప్పిందిలేండి ప్రభుత్వం. రెండో వారం జూలై రెండో వారంలో ఖచ్చితంగా ఇస్తామన్నారు. మరి ఈ నెల 10వ తారీఖున డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఈ నెల 10వ తారీఖున ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ PM Kisan కింద, అన్నదాత సుఖీభవ కింద తొలి విడత 5,000 రూపాయలు, PM Kisan కింద 20 విడత 2,000, మొత్తం కూడా 7,000 రూపాయలు మీకు అందించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా ఎవరు కూడా మిస్ అవ్వకుండా డబ్బులు అయితే తీసుకోండి. మీరు వెంటనే కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి, నేరుగా అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలు. ఆధార్ కార్డుతో చెక్ చేయడం జరుగుతుంది. వ్యవసాయ సహాయకులు ఆధార్ కార్డులో చెక్ చేసిన తర్వాత లిస్టులో మీ పేరు ఉందనుకుంటే మీరు eKYC NPCI link అనేది అప్పుడు చెక్ చేసుకోండి ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ మీకు NPCI link ఏదైనా కూడా ప్రాబ్లం కనుక అనిపిస్తే అకౌంట్కు సంబంధించి మీరు ఏం చేస్తారంటే నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసేయండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. వెంటనే కూడా NPCI link కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి చేస్తారు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి డబ్బులు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అయితే చాలా తొందరగా రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. అలాగే భూమి లేనటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, పోడు భూములు సాగు చేసేటువంటి వారు కానీ, అసైన్డ్ భూముల పట్టా కలిగిన వారు కానీ, మనకు ఇనాం భూముల పట్టా, ఇట్లా అన్ని రకాల భూములు కలిగినటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు కూడా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకుని మీరు కనుక సిద్ధంగా ఉంటే తప్పకుండా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత 7000 రూపాయలు రావడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎటువంటి వాయిదాలు లేవని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించేసింది. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏపీ నుంచి 5000, కేంద్రం నుంచి మనకు 2000, మొత్తం 7000 రూపాయలు అయితే వస్తాయి. మరి సిద్ధంగా ఉండండి. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీరే స్వయంగా తెలుసుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారం ఇది. దయచేసి వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్, ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద నల్ల కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, మళ్ళీ వచ్చే పక్కనే వచ్చే ఆ గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకుని ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి.